దాదాపు రెండున్నర దశాబ్దాలుగా యూనివర్సిటీల్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నటువంటి ఒప్పంద సహాయ ఆచార్యుల్ని రెగ్యులరైజ్ చేయాలన్న తలంపుతో తలపెట్టిన నిరసన కార్యక్రమాలు శాంతియుతంగా నిర్వహిస్తున్న క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఈరోజు జరిగినటువంటి దమనకాండను మేము జేఎన్టీయూ అసిస్టెంట్ ప్రొఫెసర్ అందరం ముక్తఖండంగా ఖండిస్తున్నాం. శాంతియుతంగా తమ హక్కుల కోసమై నినదిస్తూ శాంతియుత పందాలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుత పందాలో వాళ్ళు ప్రజాస్వామ్య పద్ధతిలో నిరసన వ్యక్తం చేస్తుంటే ఓయూ వైస్ ఛాన్సలర్ అప్రజాస్వామిక పద్ధతిలో వాళ్ళని అక్కడి నుంచి అరెస్ట్ చేయడం, పోలీస్ స్టేషన్ తరలించడం, ఒక ఉద్యమాల గడ్డపై ఉపాధ్యాయులను అరెస్ట్ చేయడం సిగ్గు సిగ్గుగా భావిస్తూ ముక్త కంఠంతో J N T U Hyderabad assistant professor contract association ముక్త కంఠంతో ఖండిస్తుంది. విడుదల అరెస్ట్ చేసినటువంటి మా అసిస్టెంట్ ప్రొఫెసర్ని వెంటనే విడుదల చేయాలని, అదేవిధంగా మేము ఏదైతే తలంపుతో మొదలుపెట్టామో ఈ కార్యక్రమం మమ్మల్ని బేషరతుగా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం ఈరోజు కొన్ని పిల్లి మొగ్గలు వేస్తూ రకరకాల ఫార్ములాలతో మమ్మల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. మేము ఎటువంటి ఫార్ములాలకు అంగీకరించేది లేదు. కేవలం ఒకే ఒక్కదాన్ని మేము అంగీకరిస్తాం, అది బేషరతుగా మమ్మల్ని యథాతథంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ రెగ్యులరైజ్ చేయాలని మేము ముక్త కంఠంతో ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా కూడా హెచ్చరిస్తున్నాం. ఈ విధంగా మీరు ఈ అప్రజ అప్రజాస్వామిక పద్ధతులు మానుకోకుండా ఈ అరెస్టులు ఇదే విధంగా కొనసాగితే మా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఇప్పటికే క్లాసులన్నీ బైకాట్ చేయడం జరిగింది. అన్ని యూనివర్సిటీల్లో పన్నెండు యూనివర్సిటీల్లో తరగతుల బోధన స్తంభించిపోయింది. ఇక మీరు ఇట్లే మీనమేషాలు లెక్కించినట్లయితే విద్యార్థి లోకం కూడా రోడ్లపైకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమస్య పెను తీవ్రత దాల్చకముందే మీరు మా సమస్యని సామరస్యంతో ప్రజాస్వామిక పద్ధతిలో పరిష్కరించాలని కోరుకుంటున్నాం.